నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు bobbili ప్రధాన అంశాలు చూస్తే, గత సర్కారు తప్పిదం భూ సమస్యలు అనేకమనంటూ ఆర్డీఓకి సమస్యలు తెలియజేస్తున్న ప్రజలు మనం బిగ్ స్క్రీన్ పై మనం చూస్తూ ఉన్నాం. భూ సంబంధిత సమస్యలు పరిష్కరించాలనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం revinue సదస్సులు నిర్వహిస్తుంది. గత వైకాపా ప్రభుత్వ హయాంలో ప్రజల సమస్యలు పరిష్కరించకపోగా రీసర్వే నిర్వహించి కొత్త ఇబ్బందులు తెచ్చిపెట్టారు. అప్పటి నుంచి రైతులు భూ విస్తీర్ణంలో తప్పులు, సరిహద్దుల్లో తేడాలు తదితర సమస్యలతో ఇక్కట్లో పడుతూ ఉన్నారు. వీటిని పరిష్కరించడానికి కూటమి ప్రభుత్వం గత నెలలో అధికారులతో రీసర్వేను చేపట్టింది. ఆపై ఈ నెల 6 నుంచి revinue సదస్సులు నిర్వహిస్తుంది. ఈ సందర్భంగా రైతులు ఎక్కువగా వినతులు అందిస్తూ ఉన్నారు. వాటిని వేగంగా పరిష్కరించాలని కోరుతూ ఉన్నట్టుగా మనం చూస్తూనే ఉన్న ఆర్డీఓ గారికి ఇక్కడ ప్రజా సమస్యలు, భూ సమస్యల గురించి అయితే చెప్తూ ఉన్నారు. అయితే వాస్తవంగా కోర్టు సివిల్ సమస్యలు ఉన్నవైతే పరిష్కారం చేయలేము, కానీ గ్రామాలలో అయితే మాత్రము ఎప్పుడో ఒక 30 సంవత్సరాలు, 20 సంవత్సరాలు క్రితం కొనుక్కునే భూములు అప్పుడు ఉన్న రైతులు అమ్మేసి వెళ్ళిపోతారు. ఇప్పుడు ఉన్న పొజిషన్లో ఉన్న రైతు కొన్ని సందర్భాల్లో ఆన్లైన్ చేయలేని పరిస్థితి ఉంది. ఎందుకంటే రైతుకి ఇక్కడ వాటి గురించి తెలియకపోవడం, సరే నేను పొజిషన్లో ఉన్నాను కదా, నా భూమిని ఎవరు తీసుకుంటారు, నాకేమీ ఇబ్బందికరం లేదు కదా, ఈ పనులు మానుకొని అధికారుల చుట్టూ ఎందుకు తిరగాలి అని గతంలో ఉండేది. కానీ ఇప్పుడైతే ప్రభుత్వం నుంచి నేరుగా సబ్సిడీలు రావాలన్నా, పంట నష్టం జరగాలన్నా, 1B online జరగాలన్నా, ఆ భూమి తనపై పేరుమై ఉండాలన్నా, ఇవన్నీ కూడా గ్రామస్థాయిలో ఎక్కువగా ఇబ్బంది పడుతున్న దృశ్యాలు అయితే మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ అధికారులు అయితే మాత్రము సరే కొన్ని నియమ నిబంధనల ప్రకారం మీ దగ్గర ఉన్న ఏవైతే రాసుకున్నారో వాటి కాగితాలు తీసుకురావడం సమంజసమే. కానీ అక్కడ ఉన్న ఆ చుట్టుప్రక్కల ఉన్న వాళ్ళ నుంచి కానీ కొన్ని సమస్యలు గత 30 సంవత్సరాల నుంచో 20 సంవత్సరాలు పొజిషన్లో ఉండేటప్పుడు దాన్ని ఎవరు కూడా పండించేవారు ఉండరు. దాని పొజిషన్ మీద ఉన్న వాళ్ళకైతే హక్కుదారులని ఆ విషయం అధికారులకు తెలుసు. కావాలంటే కొంత సమయం తీసుకున్నా సరే కొంతమంది అధికారులు అయితే మాత్రము ఇది రైతులు ఇబ్బంది పెడుతూ ఉన్నారు, మేము ఎందుకు ఆన్లైన్ చేయాలి, అది ఎవరైనా మళ్ళీ తగాదాలకు వస్తారని నిర్ధారించాల్సింది అక్కడ ఉన్న అధికారులే. కాబట్టి చాలా ఇలా జాప్యం చేయడం వల్ల చాలా నష్టపోతూ ఉన్నాడు ఇక్కడ రైతు. కాబట్టి పొజిషన్లో ఉన్న వారికి కూడా ఎందుకు చేయడంలో విఫలమవుతూ ఉందో, ఎందుకు దాన్ని ఏ విధంగా షార్ట్ అవుట్ చేయగలము, వాళ్ళకి ఏ విధంగా హక్కుదారులకి దాన్ని నిర్ధారించగలము అని చెప్పి ఒక దండోర వేపించడమో, లేకపోతే దానికి సంబంధించిన అక్కడ తలయారు ఉంటారు, అక్కడ విఆర్ఓ గ్రామాల్లో ఉంటారు, దాన్ని రిపోర్ట్ తీసుకువచ్చి ప్రజా సమస్యలు పరిష్కరించాలంటే మాత్రము ఒక పేదవాడికి రైతు ఒక తహసీల్దార్ చుట్టూ తిరగాలంటే మాత్రం చాలా కష్టంగా ఉండే పరిస్థితి చూస్తూ ఉన్నాం. గత ప్రభుత్వంలో రీసర్వే పేరుతో చాలా తప్పు తడకలు చేసిందని అంటున్నారు. సరే, ఏది ఏమైనప్పుడు కూడా ఇప్పుడు ఉన్న revinue సదస్సులు నిర్వహిస్తూ ఉన్నాం. ఆర్డీఓ గారికి ఇక్కడ సమస్యలు చెప్తూ ఉన్నారు. అలాగే bobbili revinue డివిజన్ పరిధిలోని బాడంగి, bobbili, దత్తిరాజేరు, గజపతి నగరం, మెంటాడ, రామభద్రపురం, తెర్ల మండలంలో పరిధిలో 273 revinue గ్రామాలు ఉన్నాయి. మంగళవారం వరకు 147 గ్రామాల సదస్సులు నిర్వహిస్తుండగా 955 దరఖాస్తులు వచ్చాయి. వాటిలో 70% ముటేషన్లే దరఖాస్తులు ఉన్నాయని అధికారులు చెప్తూ ఉన్నారు. వీటిలో 61 సమస్యలు పరిష్కరించామని ఇక్కడ లెక్కలు చెప్తూ ఉన్నారు. సరే, ఈ లెక్కలు ఏదేమైనప్పటికీ కూడాను దాన్ని పూర్తి క్షేత్రస్థాయిలో ఈ revinue సదస్సులు ఎప్పటికైనా సరే తన హక్కుదారులు ఒక బోర్ తీసుకోవాలన్నా సరే, ఒక పవర్ అప్లై చేసుకోవాలన్నా సరే, ఒక ఉపాధి అవకాశాల కోసం ఇండస్ట్రీ పెట్టాలన్నా సరే, ఇవన్నీ ఫస్ట్ ఆన్లైన్ జరగాలి. దానికి తక్షణమే అధికారులు ఎప్పటికైనా సరే నిమ్మకు నీరెత్తున్నట్ల కొంతమంది బడాబాబులకైతే మాత్రము ఇవన్నీ కూడాను వాళ్ళకి రాజకీయ నాయకులకు కానీ, అధికారంలో ఉన్న వారికి కానీ, లేకపోతే లెక్క మొత్తంలో పెద్ద మొత్తంలో ఉన్న వారికి మాత్రము ఇది ఈ నియమ నిబంధనలు కొంతమందికి వర్తించవు. కానీ రైతుకైతే మాత్రము ప్రతి ఒక్క కాగితం క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉంటారు. సరే, క్షుణ్ణంగా పరిశీలించి ఎప్పటికైనా సరే వాళ్ళ సమస్యలు పరిష్కరించవలసింది అధికారులే. అయితే ఇక్కడ revinue సదస్సులో వచ్చిన ప్రతి సమస్యను పరిష్కరిస్తాం. వివిధ భూ సమస్యలతో పాటు ముటేషన్ల కోసం వచ్చిన వాటిని పరిశీలిస్తూ ఉన్నాం. సమస్యలో సమాచారం ముందుగా దండోరు వేయించి తెలియజేస్తూ ఉన్నాం. రైతులు చాలా మంది వస్తూ ఉన్నారు, తమ సమస్యలు తెలియజేస్తూ దరఖాస్తు రూపంలో అందిస్తూ ఉన్నారు. చిన్న సమస్య వస్తే అక్కడికక్కడే పరిష్కరిస్తామని రామ్మోహన్ రావు ఆర్డీఓ bobbili రివిజన్ చెప్తూ ఉన్నారు. ఈ సమస్యలు అయితే మాత్రము ఇది ఏది సివిల్ కానీ డిస్ట్రిబ్యూషన్ ఉన్నవైతే మాత్రం పరిష్కరించలేము. కానీ ఇది కోర్టు పరిధిలో ఉన్నప్పుడు చిన్న చిన్న సమస్యలు అయితే మాత్రం తక్షణమే చేయాలని ఆర్డీఓ గారు కూడా ఇక్కడ ఆదేశాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఎక్కువగా ఇబ్బంది పడుతుంది గ్రామ స్థాయిలో. అక్కడ ఉన్నత అధికారులు ఈ revinue సదస్సుతో కాలక్షేపం చేసి ఇక్కడ రైతు ప్రతిసారి కూడా ఆఫీసుల్లో అధికారుల చుట్టూ తిరగాలంటే కష్టంగా ఉంది. కాబట్టి అక్కడ స్థానికంగా ఉన్న అధికారులతోనైనా సరే జరగవలసిన పనులు కూడా జరగాలని ప్రజలైతే వాపోతూ ఉన్నారు. అలాగే మరో కథనం చూస్తే, జిల్లాలో ప్రమాదాల నివారణకు చర్యలు. జిల్లాలో రహదారి ప్రమాదాలు ఎక్కువగా జరుగుతూ ఉన్న ప్రాంతాలను గుర్తించి నివారణకు చర్యలు చేపట్టామని ఎస్పీ వకుల్ జిందాల్ అన్నారు. అలాంటి చోట్ల స్పీడ్ బ్రేకర్లు, స్టాఫర్లు, డ్రమ్ములు, హెచ్చరిక బోర్డులతో ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. అయితే ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం, చాలా ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి దీన్ని అధికారులే కాదు ప్రజలు కూడా అప్రమత్తం అవ్వాలి. దీనికి కూడా కావలసిన నియమ నిబంధనలు కూడా ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని ఎస్పీ వకుల్ జిందాల్ ఇక్కడ చెప్తూ ఉన్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. వరద నీరు చేరి ముప్పతిప్పలునంటూ ఇక్కడ మల్లంపేటకు వెళ్లే రైల్వే వంతెనలో మోకాళ్ళ లోతులు చేరి నీరు మనం చూస్తూనే ఉన్నాం. అయితే bobbili పట్టణంలోని మల్లంపేటకు వెళ్లే రైల్వే వంతెన దిగువ నీరు చేరడంతో ఆ ప్రాంతవాసులు రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. వర్షం నీటిని మళ్లించేందుకు పురపాలక ఇక్కడ ఏర్పాటు చేసిన రెండు మోటార్లు మొరాయించడంతో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఆగమేఘాలపై వాటిని మరమ్మతులు చేపట్టారు. మధ్యాహ్నం నుంచి నీటిని మళ్లించడంలో కొంత వరద తగ్గింది. తరచూ వంతెన దిగువ నీరు చేరడంతో ఇబ్బందులు పడుతున్నట్టుగా శాశ్వత పరిష్కారం చూపాలని స్థానికులు కోరుతూ ఉన్నారు. ఇక్కడ నీరు రావడం, మళ్ళీ అక్కడ మనం తోడించడం, మున్సిపల్ వాళ్ళు ఇక్కడ నిర్లక్ష్యం క్షేత్రస్థాయిలో కనబడుతూ ఉంది. ఇప్పటికే డైల్ your municipal commission అని అంటూ మీరు ప్రోగ్రాంలు ఇక్కడ వస్తున్న వాటిని మనం పరిష్కరించలేకపోతే మాత్రము ఖచ్చితంగా ప్రజలైతే మాత్రము స్థానికులు అడుగుతూ వాపోతూ ఉన్నారు. ఇది శాశ్వత పరిష్కారం కావాలి. ఎందుకనంటే ఒక గంట కానీ వర్షం పడింది అంటే పూర్తి స్థాయిలో అక్కడ వెళ్ళాలి అంటే మాత్రము ఇబ్బంది పడుతున్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ కూడాను ఇది మున్సిపల్ వారు అయితే మాత్రం తక్షణమే ఏ విధంగా ప్రాతిపదికగా చేసి ఈ కార్యక్రమం నుంచి ఇబ్బందులు పడకుండా ప్రజల్ని చేయవలసిన బాధ్యత ఇక్కడ bobbili మున్సిపల్ కమిషన్కే ఉంది. కాబట్టి ఇది అధికారులకు ఒత్తిడి తీసుకొస్తారా లేకపోతే ప్రజలు అడుగుతూ ఉన్నప్పటికీ కూడా పట్టించుకోకపోతే మాత్రం చాలా ఇబ్బంది పడుతున్నట్టు వైనమే కనిపిస్తూ ఉంది. చూస్తూనే ఉండండి mv news. నేను మీ ఎంవి నాయుడు.